Vyus YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను లైక్ చేయండి.
వివిధ సమస్యలపై తన అభిప్రాయాలను ప్రకటించే తరుణం ఆసన్నమైందని తలపోసిన సంజయ్ పథకం ప్రకారం వెంటనే సర్జ్ అనే ఒక ఢిల్లీ పత్రికకు ఇంటర్వ్యూ ఇచ్చారు. పరిశ్రమల జాతీయకరణను, ఆర్థిక రంగంపై అదుపును తాను వ్యతిరేకిస్తున్నానని ప్రకటించారు. ఆర్థిక రంగంలో స్వయం పోషకత్వ సాధనకు పన్నుల తగ్గింపు, ప్రైవేటు రంగానికి ఇతోధిక ప్రోత్సాహం ఇవ్వాలన్నారు. అతగాడి మితవాద భావాలు అందరికీ తెలిసినవే. కమ్యూనిస్టులంటే అతనికి పరమ ద్వేషం. కమ్యూనిస్టు పార్టీతో పాటు కమ్యూనిస్టేతర పార్టీలు వ్యవహరిస్తున్న తీరును నిశితంగా విమర్శించారు. కమ్యూనిస్టు పార్టీ నాయకుల గురించి ప్రస్తావించి వారిని మించిన ధనవంతులు, అవినీతిపరులు ఎక్కడా లేరు అని వ్యాఖ్యానించారు సంజయ్. కమ్యూనిస్టులకు అనుకూలుడైన కేంద్ర మంత్రి చంద్రజిత్ యాదవ్ ఆ మరునాడే శ్రీమతి గాంధీ వద్దకు వెళ్ళి ఇంటర్వ్యూలో sanjay gandhi వెలిబుచ్చిన అభిప్రాయాలు కాంగ్రెస్ పార్టీని కలవరపరుస్తున్నాయని, పార్టీలో పెద్ద గగ్గోలు బయలుదేరిందని మొరపెట్టుకున్నారు. కానీ విచిత్రం ఏమిటంటే sanjay gandhi వెంటనే బాహాటంగా రాజకీయాలలో ప్రవేశించాలని, పార్టీలో ఆయనకు ఆమె కొన్ని బాధ్యతలు అప్పగించాలని సలహా ఇచ్చారు. శ్రీమతి గాంధీ ఉద్దేశం మరో విధంగా ఉంది. సంజయ్కి రాజకీయాల్లో ఆసక్తి లేదని ఆమె అన్నారు. అతడు కార్యవాది, ఆలోచనాపరుడు కాదు అని ఇంటర్వ్యూ ప్రహసనాన్ని ఆమె సమర్థించారు. sanjay gandhi అభిప్రాయాలు కమ్యూనిస్టు పార్టీకి ఎంతో బాధ కలిగించాయి. సోవియట్ కూటమితో శ్రీమతి గాంధీ సన్నిహిత సంబంధాల దృష్ట్యా ఆమెను బలపరచడానికి కమ్యూనిస్టు పార్టీ పడరాని పాట్లు పడుతున్న సంగతి అందరికీ తెలిసిపోయింది. అటువంటి పరిస్థితిలో ఆమె కుమారుడు మితవాద భావాలు వ్యక్తం చేయడమే కాక కమ్యూనిస్టులను దుయ్యబట్టడం బాధాకరమైన విషయమే. కమ్యూనిస్టు పార్టీ వెంటనే శ్రీమతి గాంధీకి తన నిరసన తెలియజేసింది. ఫలితంగా దేశంలోని అన్ని పత్రికలకు సమాచారం పంపించిన సంజయ్ ఇంటర్వ్యూ పూర్తి పాఠాన్ని ఉపసంహరించారు. దాన్ని ప్రచురించిన ఏకైక దినపత్రిక ఇండియన్ ఎక్స్ప్రెస్కు sanjay gandhi ఒక వివరణ పంపించారు. ఒక పార్టీ అంతటిపై అటువంటి అభాండం వేయడం నా ఉద్దేశం కాదు. స్వతంత్ర, జనసంఘ్, బిఎల్డి మొదలైన పార్టీలలో మరింత ధనవంతులు, అవినీతిపరులు ఉన్నారు. మార్క్సిస్టులను చెప్పుకునే కొందరు ధనవంతులని, నిజాయితీ లేని వారని విన్నాను. అది నాకు ఆగ్రహం కలిగించింది అని వివరించారు సంజయ్. ఆ రోజు నుంచి కమ్యూనిస్టు పార్టీ sanjay gandhi బద్ధ శత్రువులుగా మారిపోయారు. ఒకరిపై ఒకరు కత్తులు దూసుకునే పరిస్థితుల్లో పడిపోయారు. కమ్యూనిస్టు పార్టీ అంటే సంజయ్కి కిట్టదని శ్రీమతి గాంధీకి తెలుసు. కమ్యూనిస్టులు మన షరతులకు బద్ధులై మన పక్షాన పనిచేస్తామని అంటున్నారు, అందువల్ల మనకు పోయేదేముంది అని సంజయ్కి తరచూ నచ్చజెప్పేది శ్రీమతి ఇందిరాగాంధీ. శ్రీమతి గాంధీ భయపడేదల్లా ఒక్క జయప్రకాష్ విషయంలోనే. ఆమె మనస్సును వేధిస్తున్న వ్యక్తి ఆయన ఒక్కడే. దేశానికి ఆయన అంతరాత్మగా, నైతిక శక్తిగా నిలిచారు.
గాంధీ మహాత్ముని ఆదర్శవాదానికి నిజమైన వారసుడిగా రూపొందారు. ప్రజల హృదయాలలో ఆయన సమున్నత స్థానాన్ని అలంకరించడం శ్రీమతి గాంధీకి ఆందోళనకరమైన విషయమే. గాంధీజీ శిష్యుడు, జయప్రకాష్కు గురుతుల్యుడు అయిన వినోబా భావే ఆమెకు గుర్తు వచ్చారు. ఆయనను సందర్శించడానికై సెప్టెంబర్ ఏడవ తేదీన ఆమె నాగపూర్ సమీపంలోని పౌనార్ ఆశ్రమానికి వెళ్ళారు. జయప్రకాష్ అరెస్టు పట్ల వినోబా తన ఆందోళన వ్యక్తం చేశారు. ఆయనను బేషరతుగా విడుదల చేయాలని కోరారు. ఏడాది పాటు సాగిస్తున్న మౌనవ్రతాన్ని విరమించి ఆమెకు జయప్రకాష్కు మధ్య రాజీ జరగడం తన చివరి కోరిక అని శ్రీమతి గాంధీతో వినోబా భావే అన్నారు. ఆత్యయిక పరిస్థితిని అనుశాసన పర్వంగా అభివర్ణించడం తప్పించి ఆచార్య భావే బహిరంగంగా దాని గురించి ఏమీ మాట్లాడలేదు. అనుశాసన పర్వం అన్న మాటను ప్రభుత్వం ఒక నినాదంగా వాడుకుంది. చివరకు తపాలా బిళ్ళల మీద కూడా ముద్ర వేశారు. ప్రభుత్వం ఆడుతున్న ఈ నాటకాన్ని వినోబా గుర్తించారు. వెంటనే ఆయన పౌనార్లో ఆచార్యుల సమ్మేళనం ఏర్పాటు చేశారు. వర్తమాన పరిస్థితిని నిష్పాక్షికంగా పరిశీలించి శాంతి సౌభాగ్యాల సాధనకు ఒక అనుశాసనాన్ని రూపొందించాల్సిందిగా ఆయన వారిని కోరారు. సమావేశంలో పాల్గొన్న ఆచార్యులలో విశ్వవిద్యాలయాల ఉపాధ్యక్షులు, న్యాయశాస్త్రవేత్తలు, సామాజిక కార్యకర్తలు, రచయితలు ఉన్నారు. వారంతా ఒక ఏకాభిప్రాయానికి రావడం విశేషం. మూడు రోజుల చర్చల తర్వాత వెయ్యి పదాలతో కూడిన ఒక ప్రకటనను వారు విడుదల చేశారు. సుస్పష్టంగా, నిర్ద్వంద్వంగా మధ్య మార్గంలో ఉన్నది ఆ ప్రకటన. గడిచిన సంఘటనలపై ఆ ప్రకటనలో ఎవ్వరినీ నిందించలేదు. ఆత్యయిక పరిస్థితి ప్రకటన పిమ్మట పారిశ్రామిక రంగంలోనూ ఆర్థిక విద్యారంగాలలోనూ జరిగిన నిర్మాణాత్మకమైన పరిణామాలను ఆ ప్రకటనలో ప్రశంసించారు. అయితే అహింసలోనూ సర్వధర్మ సమభావంలోనూ విశ్వాసం కలిగిన సామాజిక రాజకీయ కార్యకర్తలను నిరవధికంగా నిర్బంధంలో ఉంచడం దేశానికి శుభప్రదం కాదని ఆ ప్రకటన పేర్కొంది. ఆచార్యుల ప్రకటన శ్రీమతి గాంధీకి చిరాకు కలిగించింది. వినోబా దూతగా ఢిల్లీ వెళ్ళిన శ్రీమన్నారాయణకు వారం గడిచినా ఆమె దర్శనం ఇవ్వలేదు. వినోబా ఈ విషయంలో ఎటువంటి ప్రతిక్రియ తలపెట్టకపోగా ప్రస్తుత ప్రతిష్టంభనకు త్వరలో ఒక పరిష్కారం కనుగొనడానికై మరింత విస్తృత స్థాయిలో ఏర్పాటు చేసిన ఆచార్య సమ్మేళనాన్ని ఆయన రద్దు చేశారు. కొందరు మేధావులు మరో రూపంలో తమ నిరసన వ్యక్తం చేశారు. అక్టోబర్ రెండవ తేదీన గాంధీ జయంతి నాడు వారు రాజ్ఘాట్లో గాంధీజీ సమాధి ముందు నిల్చుకుని ఆత్యయిక పరిస్థితికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఎనభై ఐదేండ్ల గాంధేయవాది ఆచార్య జేబీ కృపలాని కూడా ఆ మేధావులలో ఒకరు. ఆయనను అరెస్టు చేసి తరువాత విడిచిపెట్టారు. గాంధీ జయంతి నాడు కేరళలో అన్యాయం ముందు, నిరంకుశత్వం ముందు పిరికి పందులు కావద్దు అని ప్రజలకు ప్రబోధం చేస్తున్న పోస్టర్లు మారుమూల గ్రామాలలో సైతం దర్శనమిచ్చాయి.
గాంధీ జయంతి నాడు ఒక సంఘటన శ్రీమతి గాంధీని నిజంగానే గడగడలాడించింది. రాజ్ఘాట్ వద్ద ప్రార్థనా సమావేశం జరుగుతున్న సమయంలో ఖడ్గధారి అయిన ఒక వ్యక్తి భద్రతా సిబ్బంది కన్నుగప్పి లోపలకు వచ్చి ఆమె దగ్గరలో కూర్చున్నారు. రైల్వే ఉపమంత్రి షఫీ ఖురేషీ అతన్ని కనిపెట్టి వెంటనే పట్టుకున్నాడు. ఈ సంఘటనపై ఉన్నతాధికార విచారణకు ఉత్తర్వులు జారీ చేశారు. ప్రధాని భద్రతా దళాన్ని రెండు వేల వరకు పెంచారు. గాంధీ జయంతి రోజున అశనిపాతం వలె వినవచ్చిన వార్త కామరాజ్ మృతి. దేశంపై అది ఒక పెద్ద పిడుగుపాటు. ఆత్యయిక పరిస్థితి కామరాజ్ హృదయాన్ని కలిచివేసింది. శ్రీమతి గాంధీ నియంతృత్వం వైపు పయనిస్తున్నారని ఆయన విమర్శించేవారు. అయితే నిజంగానే ఆమె ఒక నియంత అవుతుందని ఆయన ఊహించలేదు. జాతిని ఆర్థికంగానూ రాజకీయంగానూ సమైక్యపరిచే కృషిలో ఏమాత్రం జాప్యం జరిగినా దేశం విచ్ఛిన్నం కావచ్చునని, ఉత్తర భారతం దక్షిణ భారతం విడిపోయే ప్రమాదం రావచ్చునని ఆయన భయపడేవారు. తన మరణానికి దాదాపు ఒక ఏడాది క్రితం ఒకసారి ఆయనను నేను కలుసుకున్నప్పుడు ఈ భయాన్ని వ్యక్తం చేశారు కూడా. ఆత్యయిక పరిస్థితి ఆ సమస్యను ఒక మూలకు నెట్టివేసిందే తప్ప పరిష్కరించలేదు. ఆత్యయిక పరిస్థితిలో తాను నిర్వహించగల పాత్ర ఏదీ లేదని, కనీసం జయప్రకాష్కు ఆమెకు మధ్య మధ్యవర్తిగానైనా వ్యవహరించలేకపోయానని, ఆమె ఎవరిని నమ్మకపోవడమే అందుకు కారణమని తన మరణానికి ముందు ఆయన తన సన్నిహిత మిత్రులకు తన నిస్సహాయ స్థితిని వివరించి చెప్పారు. శ్రీమతి గాంధీ అంటే మొదటి నుంచి ఆయనకు అపనమ్మకమే. ఆమెను ఎంతమాత్రం నమ్మనని జయప్రకాష్తో ఒకసారి ఆయన అన్నారు కూడా. డిఎంకే అంటే ఆయనకు పడదు. అన్నా డిఎంకే అన్నా ఇష్టమే. రెండిటికీ వ్యతిరేక కావడంతో రాజకీయం నడపడానికి ఆయనకు వెసులుబాటు చిక్కలేదు. జయప్రకాష్ అక్టోబరు మూడున తన జైలు డైరీలో రాసినట్లు, విచక్షణా జ్ఞాన శూన్యురాలైన శ్రీమతి ఇందిరాగాంధీ వంటి రాజకీయవేత్త అవసరం వస్తే అన్నా డిఎంకేతోనైనా చేతులు కలపడానికి వెనుకాడరు. అటువంటి పరిణామం రాబోతున్నదని తలుచుకొని ఆయన తల్లడిల్లిపోయేవారు. కనుక రానున్న ఎన్నికలలో ఒంటరిగా పోటీ చేయాలన్నదే అప్పట్లో ఆయన అభిప్రాయం. దక్షిణ భారతం అండదండలు శ్రీమతి గాంధీకి ఎంతో అవసరం. ఆర్థిక పరిస్థితిని ఉత్తరాది ప్రజలు వ్యతిరేకిస్తున్నారన్న విషయం ఆమెకు తెలుసు. కామరాజుకు తనకు మధ్య విభేదాలు ఏనాడో సమసిపోయాయని, ఇరువురం ఎప్పుడో సన్నిహితులమయ్యామని నిరూపించడానికి ఆమె ఎంతగానో ప్రయత్నించారు. అది నిజం కాదని ఖండించడానికి కామరాజ్ ఈ లోకంలో లేరు కదా. తమిళనాడు పాత కాంగ్రెస్ను ఇందిరా కాంగ్రెస్తో విలీనం చేయాలని కామరాజ్ అభిలషించినట్లు ఆమె ప్రచారం చేశారు. నిజమే, ఆత్యయిక పరిస్థితికి పూర్వం పాత కాంగ్రెస్ను కొత్త కాంగ్రెస్తో విలీనం చేయడానికి ఆయన ఇష్టపడ్డారు. అయితే ఈ విలీనీకరణ జాతీయ స్థాయిలో జరగాలని, పాత కాంగ్రెస్లోని రాష్ట్ర నాయకులందరికీ కాంగ్రెస్లో స్థానం ఉండాలని ఆయన పట్టుబట్టారు.
కామరాజ్ అంత్యక్రియలకు హాజరు కావడానికి శ్రీమతి గాంధీ మద్రాసుకు రావడం తమిళనాడు ప్రజలకు ఎంతో సంతోషం కలిగించింది. మరి కొంతకాలం ఆయన జీవించి ఉంటే కాంగ్రెస్లో చేరేవారని ఆమె అల్లిన కథను కొందరు నమ్మారు కూడా. ప్రజలలో ఏర్పడిన ఈ భావం తరువాత లోక్సభ ఎన్నికల్లో శ్రీమతి గాంధీకి అన్ని విధాలా ప్రయోజనం చేకూర్చింది. గాంధీ జయంతి నాడు జరిగిన మరొక సంఘటన, ఆత్యయిక పరిస్థితి పట్ల నిరసన సూచకంగా ఒకరోజు నిరాహార దీక్ష చేయాలని ప్రతిపక్ష నాయకులు ప్రజలకు పిలుపు ఇవ్వడం. దేశంలోని రాజకీయ ఖైదీలంతా ఆ రోజున నిరాహార దీక్ష చేశారు. ఢిల్లీలోని తీహార్ జైలులో ఆ రోజు రాత్రి జైలు సూపరింటెండెంట్ మూడు వందల మంది అధికారులను, నేరస్తులను వెంటబెట్టుకుని పదిహేనవ వార్డులో ప్రవేశించి రాజకీయ ఖైదీలను హడలగొట్టడానికి ప్రయత్నించారు. ఖైదీల కోరికలకు సమాధానం ఇవ్వడానికి గాంధీ జయంతి మంచి ముహూర్తమని అనుకున్నారు ఆయన. ఇంతకీ ఖైదీలు కోరిన కోరికలు ఏంటంటే పారిశుద్ధ్యం, తగినన్ని వైద్య సౌకర్యాలు, తిండి, బట్ట, ఇంటర్వ్యూ సదుపాయాలు, వీటికి సంబంధించిన జైలు నిబంధనలను అమలుపరచడం. కోర్టుకు కానీ ఆసుపత్రికి కానీ తీసుకువెళ్ళేటప్పుడు బేడీలు వేయరాదని కూడా వారు కోరారు. చరణ్ సింగ్, రాజ్నారాయణ్, నానాజీ దేశ్ముఖ్ డిటెన్యూలకు అండగా నిలబడ్డారు. అక్టోబర్ మూడవ తేదీన కూడా తిహార్ జైలులో రాజకీయ ఖైదీలు నిరాహార దీక్ష సాగించారు. ప్రభుత్వం కొంత దిగి వచ్చింది. డిటెన్యూల కోరికలను కొన్నిటిని ఆమోదించింది. అయితే డిటెన్షన్ నిబంధనలను మరింత కఠినం చేశారు. ఆగస్టు పద్దెనిమిదిన మీసా చట్టాన్ని మరొకసారి సవరించారు. దాని ప్రకారం ఆ చట్టం కింద జరిగిన అరెస్టులకు కారణాలను న్యాయస్థానాలకు కానీ మరెవరికైనా కానీ వెల్లడించాల్సిన అవసరం లేదు. ఆ మేరకు జారీ చేసిన ఆర్డినెన్స్ను జూన్ ఇరవై తొమ్మిది నుంచి అమల్లోకి వచ్చేటట్టు చేశారు. అప్పటికే అరెస్టైన వ్యక్తులు కోర్టులకు వెళ్లకుండా తీసుకున్న జాగ్రత్త చర్య ఇది. ఢిల్లీ హైకోర్టు ఉత్తర్వును పురస్కరించుకొని సెప్టెంబర్ పదమూడవ తేదీన నన్ను విడుదల చేసిన అనంతరం ప్రభుత్వం ఈ చర్య గైకొంది. Kuladeep Nayar ను ఆంతరంగిక భద్రతా చట్టాల కింద చట్టబద్ధంగా నిర్బంధించినట్లు కోర్టు వారికి సంతృప్తి కలిగేలా ప్రభుత్వం చెప్పలేకపోయిందని ఢిల్లీ హైకోర్టు తన తీర్పులో పేర్కొంది. సెన్సార్ నిబంధనలను ఉల్లంఘించి ఈ వార్తను మరికొన్ని ఇతర వార్తలను ప్రచురించినందుకు గాను బ్రిటిష్ వార్తా సంస్థ రాయిటర్ న్యూస్ సర్క్యూట్ను అక్టోబర్ తొమ్మిదవ తేదీన నిలిపివేశారు. తిరిగి దాన్ని సమకూర్చడానికి మూడు నెలలు పట్టింది. మీసా చట్టాన్ని తీవ్రతరం చేయడంతో పాటు రాయిటర్ సర్వీసును రద్దు చేయడంతో భారతదేశం పూర్తిగా నియంతృత్వం వైపు పయనిస్తుందనే అభిప్రాయం విదేశాలలో మరింత నాటుకుపోయింది. వాషింగ్టన్లో భారత రాయబారి నివాస భవనానికి దగ్గరలో భారతీయ విద్యార్థులు స్వాతంత్ర యాత్ర జరిపారు. ఆత్యయిక పరిస్థితిని సమర్థించడంలో కౌల్ శృతిమించి వ్యవహరించాడు. ప్రజాస్వామ్యానికి భారతదేశం చెబుతున్న భాష్యాన్ని విమర్శించినందుకు అమెరికాలో ఒక రోజున పశ్చాత్తాపపడవలసి వస్తుందని బెదిరించేటంత వరకు వెళ్ళాడు ఆయన. ఆత్యయిక పరిస్థితిని సమర్థించిన విద్యార్థుల ఉపకార వేతనాలను ఉపసంహరించవలసిందిగా భారత విద్యామంత్రికి ఆయన లేఖ వ్రాశారు.
భారతదేశాన్ని అప్రతిష్ట పాలు చేయడానికి పూనుకున్నారన్న కారణంపై కొందరు విద్యార్థుల పాస్పోర్టులను ఆయన రద్దు చేయించారు. చికాగోలో వాణిజ్యవేత్తలు, విద్యార్థులు, వివిధ వృత్తులకు చెందిన ప్రతినిధులు వంద మంది ఒక ప్రదర్శన చేశారు. చేతులకు సంకెళ్ళు తగిలించిన గాంధీ మహాత్ముని చిత్రపటాన్ని వీధులలో ఊరేగించారు. గాంధీజీ నేడు సజీవుడై ఉంటే ఆయన సైతం జైలు పాలై ఉండేవాడనే సందేశాన్ని వినిపించాయి ఆ సంకెళ్ళు. విదేశాంగ మంత్రి చవాన్ అక్టోబర్ తొమ్మిదిన చికాగో వెళ్ళారు. అక్కడి ప్రజలు ఆయన ప్రసంగాన్ని సాగనివ్వలేదు. అనేక సార్లు అంతరాయం కల్పించారు. సిగ్గుచేటు, సిగ్గుచేటు అని కేకలు వేశారు. లిఖితపూర్వకమైన ప్రశ్నలకు మాత్రమే ఆయన సమాధానం ఇస్తారని ప్రకటించగా సభికులు అవహేళన చేశారు. అంతకు పూర్వం న్యూయార్క్లో జరిగిన ఒక సభలో చవాన్ ఇలా అన్నారు: భారతదేశంలో ప్రజాస్వామ్యం నశించలేదు, మరింత జీవంతో జవంతో తొణికిసలాడుతున్నది. భావ ప్రకటనకు సంబంధించి ప్రజాస్వామ్యంలో ప్రజలకు గల హక్కులను పునరుద్ధరించాలని అక్టోబర్ ఇరవై మూడున జెనీవాలో World Council of Churches Shrimati గాంధీకి విజ్ఞప్తి చేసింది. విచారణ లేకుండా రాజకీయ నాయకుల నిర్బంధం పట్ల సమాఖ్య కార్యదర్శి తీవ్ర ఆవేదనతో ఒక లేఖ రాశారు. భారత ప్రభుత్వం చేపట్టిన ఆత్యయిక పరిస్థితి అధికారాలు మానవ హక్కులను పరిమితం చేస్తున్నాయని, దారుణంగా వాటిని హరించి వేస్తున్నాయని ఆ లేఖలో వక్కాణించారు. శ్రీమతి గాంధీ ఈ విషయాన్ని అంగీకరించలేదు. ఆత్యయిక పరిస్థితి రాజ్యాంగంలోని ప్రాధాన్య క్రమాన్ని బట్టే నడుస్తున్నదని ఆమె అన్నది. రాజ్యాంగం పీఠికలో మొదట సాంఘిక న్యాయం, ఆర్థిక న్యాయం, ఆ తర్వాతనే రాజకీయ న్యాయాన్ని గుర్తించి ప్రస్తావించడం జరిగిందని ఇందిరాగాంధీ వివరించారు. ఈ వాదాన్ని హెచ్చు మంది అంగీకరించలేదు. అయినా ఆమెకు తిరుగులేదు కదా. ఇప్పుడు ఆమె మరింత బలీయమైన స్థానంలో ఉన్నారు. ఎన్నికలలో ఆమె అవినీతికి పాల్పడ్డారని, ప్రధానంగా రెండు నేరాలకు గాను ఆమె శిక్షార్హురాలని జూన్ పన్నెండవ తేదీన alahabad high court ప్రకటించిన తీర్పును నవంబర్ ఏడవ తేదీన సుప్రీంకోర్టు ఏకగ్రీవంగా కొట్టివేసింది. శ్రీమతి గాంధీ ఆరేళ్ల వరకు ఎన్నికలలో పాల్గొనరాదని హైకోర్టు ఇచ్చిన రూలింగ్ను కూడా సుప్రీంకోర్టు రద్దు చేసింది. ఐదుగురు సభ్యులతో కూడిన ట్రిబ్యునల్ తీర్పు ఈ కేసులోని వాస్తవాలపై కాక ఎన్నికల చట్టానికి ఆగస్టు నెలలో పార్లమెంటు చేసిన సవరణలపై ఆధారపడింది. ఫలితంగా ఆమెకు విధించిన శిక్ష రద్దయింది. ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఎన్నికపై తీర్పు చెప్పే అధికారాన్ని న్యాయస్థానాల నుంచి తొలగిస్తున్న మరొక రాజ్యాంగ సవరణలోని ఒక భాగాన్ని సుప్రీంకోర్టు ఐదు మూడు ఓట్లతో కొట్టేసింది. పార్లమెంటు ఆగస్టులోనే ఈ ప్రత్యేక సవరణను ఆమోదించింది. అయితే ఈ సవరణలోని ఒక భాగాన్ని కొట్టివేయడం ద్వారా ప్రధాని పదవిలో ఉండే ఒక ఎన్నికకు సంబంధించిన ఇంత విస్తృతమైన రక్షణను, అప్రతీతమైన అధికారాన్ని కల్పించడం రాజ్యాంగ మౌలిక స్వభావానికే విరుద్ధమని రాజ్నారాయణ్ చేసిన వాదాన్ని సుప్రీంకోర్టు అంగీకరించింది.
ఐదుగురు న్యాయమూర్తుల్లో ఒకరైన ఎంహెచ్ బేగ్ ఎన్నిక పిటిషన్పై హైకోర్టు తీర్పు ఇచ్చిన సమయంలో అమలులో ఉన్న ఎన్నికల చట్ట ప్రకారమే ఈ కేసును నిర్ణయించాలన్న అభిప్రాయంతో కేసు మంచి చెడ్డలను పరిశీలించారు. హైకోర్టు నిర్ణయాలు సమర్థనీయంగా లేవని, వాదానికి విలువ జాలవని ఆయన అభిప్రాయపడ్డారు. పిటిషన్పై తీర్పు ఇచ్చిన హైకోర్టు న్యాయమూర్తి తను ఈ దేశాన్ని పరిపాలిస్తున్న ప్రధానమంత్రి కేసును పరిష్కరిస్తున్నాననే భావానికి లోనైనట్టు, బహుశా తనకు తెలియకుండానే ఆ భావం ఆయనను అతిగా ప్రభావితుడిని చేసినట్లు కనిపిస్తోంది అని వ్యాఖ్యానించారు బేగ్. అందుకే కావచ్చు బేగ్ తన తీర్పులో సూచించినట్లు తన నిర్ణయంపై ఈ ఛాయలు పడకుండా చూసుకోవాలని తహతహలాడినట్లు కనిపించారు. అయినప్పటికీ బేగ్ తన తీర్పులో సాక్ష్యాన్ని విలువగట్టే అంశాన్ని పేర్కొని అవినీతి చర్యల ఆరోపణపై ఎన్నికలలో ప్రజల తీర్పును సవాల్ చేసే వ్యక్తిపైనే తన ఆరోపణను నిరూపించుకోవాల్సిన గురుతరమైన బాధ్యత ఉండగా పిటిషన్దారుణ్ణి ఆ పెనుభారం నుంచి చాలా వరకు తప్పించడానికి వీలుగా సాక్ష్యం బాగోగులను నిర్ణయించడంలో ఆయన విభిన్న ప్రమాణాలను అనుసరించినట్లు కనిపిస్తున్నది అన్నారు. తీర్పు వెలువడగానే శ్రీమతి గాంధీ పార్టీ విజయోత్సవం చేసుకుంది. ఈ తీర్పు ప్రజాస్వామ్య శక్తులకు ఘన విజయం అని, ప్రజాస్వామ్యం ప్రగతి అప్రతిహతమైనదనే విషయం పూర్తిగా రుజువైందని పార్టీ ప్రముఖులంతా ఉద్ఘోషించారు. అయితే ఆమె ప్రత్యర్థులు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆమె కోరికపై పార్లమెంటు సవరించిన ఎన్నికల చట్టాన్ని ఆధారం చేసుకుని జరిగిందని, ఆమెకు ఏ దోషం అంటకుండా గతంలో చేసిన నేరాలకు కూడా అది వర్తించేటట్టు ఎన్నికల చట్టాన్ని పార్లమెంటు తిరగరాసిందని విమర్శించారు. సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన కొద్ది రోజుల్లోనే చీఫ్ జస్టిస్కు ప్రభుత్వం ఒక విజ్ఞప్తి చేసింది. రాజ్యాంగం మౌలిక వ్యవస్థను సవరించే అధికారం పార్లమెంటుకు లేదని సుప్రీంకోర్టు లోగడిచ్చిన తీర్పును పునఃపరిశీలించవలసిందిగా కోరింది. ప్రభుత్వం చేసిన వివిధ చట్టాలు రాజ్యాంగ మౌలిక వ్యవస్థను ఉల్లంఘిస్తున్నాయన్న ఆరోపణతో దాదాపు మూడు వందల పైగా రిట్ పిటిషన్లు అప్పటికే వివిధ కోర్టుల్లో పరిశీలనలో ఉన్నాయి. వాటిలో ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక కేసును ఉదాహరణగా తీసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు రాజ్యాంగ ప్రాథమిక లక్షణాలను స్పష్టంగా నిర్వచించలేదని, కనుక పార్లమెంటు తన ప్రతిపత్తి ఏమిటో నిర్ధారించుకోవడానికి సుప్రీంకోర్టు ఆ విషయాన్ని పునఃపరిశీలించాలని నిరేన్ డే వాదించారు. భారతదేశంలోని ఒక న్యాయస్థానం అత్యంత ప్రధానమైన నిర్ణయాన్ని ప్రకటించి రెండేళ్లు గడవకముందే దాన్ని పునఃపరిశీలించాల్సిందిగా ప్రభుత్వం కోరడం తొందరపాటు అని పాల్కీవాలా ఆరోపించారు. విచారణలో మూడు రోజులు గడిచాయి. పదముగ్గురు న్యాయమూర్తులతో నెలకొల్పిన ప్రత్యేక బెంచిని చీఫ్ జస్టిస్ హఠాత్తుగా రద్దు చేశారు. తీర్పు పునఃపరిశీలనకు న్యాయమూర్తుల్లో అధిక సంఖ్యాకులు అనుకూలురు కారని ఆయనకు తెలియరావడమే అందుకు కారణం. ప్రభుత్వానికి ఇది పరాజయం. పెక్కు నెలల తర్వాత తొలి పరాజయం. ఇదిలా ఉండగా ఆదర్శాలకు అంకితమైన న్యాయవాదులు తమ కార్యరంగాన్ని విస్తృతం చేశారు. డిటెన్యూల విడుదలకు, జైళ్లలో స్థితిగతుల మెరుగుదలకు వేల సంఖ్యలో రిట్ పిటిషన్లు దాఖలు చేశారు. బెంగళూరు హైకోర్టులో అద్వానీ, అటల్ బిహారీ వాజ్పేయి, ఎస్ఎన్ మిశ్రా, మధు దండావతే తరఫున శాంతిభూషణ్ వాదించారు. ఆత్యయిక పరిస్థితి విధించినప్పుడు వీరంతా కర్ణాటకలో ఉన్నారు. శాంతిభూషణ్ ఇలా అన్నారు: మొత్తం ఆత్యయిక పరిస్థితిని, దాన్ని పురస్కరించుకుని ప్రభుత్వం తీసుకున్న చర్యలను మేము సవాలు చేస్తున్నాం. ఒక బ్రహ్మాండమైన కుట్ర కారణంగా ఆత్యయిక పరిస్థితి విధింపు అనివార్యమైనట్లు శ్రీమతి గాంధీ అన్న మాటలకు ఈ చర్యలకు సంబంధం ఏమిటో ఆ విషయాన్ని కూడా మేము సవాలు చేస్తున్నాం. డిటెన్యూల కేసులను ఉచితంగా చేపట్టిన మరో ఇద్దరు ప్రముఖ న్యాయవాదులలో బొంబాయి హైకోర్టు మాజీ న్యాయమూర్తి విఎం తార్కుండే ఒకరు, మరొకరు బొంబాయికి చెందిన Soli Sorabjee. Citizens for democracy అనే సంస్థను తార్కుండే పటిష్టం చేశారు. ఈ సంస్థ పలుచోట్ల ఆంతరంగిక సమావేశాలు జరిపి ప్రాథమిక హక్కులను పునరుద్ధరించాలని విజ్ఞప్తులు చేసింది. అక్టోబర్ పన్నెండవ తేదీన అహ్మదాబాద్లో ఈ సంస్థ ఆధ్వర్యాన జరిగిన సభలో బొంబాయి హైకోర్టు మాజీ chief justice M C Chagla, supreme court మాజీ chief justice J P Shah, Tarkunde, Minoo Masani తదితర న్యాయవాదులు ప్రసంగించారు. ప్రారంభోపన్యాసంలో ఇలా అన్నారు: ప్రస్తుతం జైళ్లలో ఉన్న చాలామందికి తాము అక్కడ ఎందుకు ఉన్నది తెలియదు. తమను తాము వారు సమర్థించుకోలేదు. ఆరోపణ లేనప్పుడు సమర్థించుకోవడం ఎలాగా? వారు మరే ఇతర ట్రిబ్యునల్కో వెళ్ళే అవకాశం లేదు. అటువంటివన్నీ ఎప్పుడో నిలిపేశారు. చాగ్లా ప్రసంగం నరోడా నుంచి వెలువడే భూమిపుత్ర అనే వారపత్రికకు, మహాత్మా గాంధీ స్థాపించిన నవజీవన్ ట్రస్ట్ ప్రెస్సుకు పెద్ద ఉపద్రవమే తెచ్చిపెట్టింది. భూమిపుత్ర ప్రెస్సుకు తాళం వేశారు. ఆ కేసు హైకోర్టుకు వెళ్ళింది. సెన్సార్ ఉత్తర్వులలో కొన్ని చెల్లనేరవని న్యాయమూర్తులు తీర్పు ఇచ్చారు. ఆ తీర్పును ప్రచురించనివ్వలేదు. చివరకు హైకోర్టు స్వయంగా తన తీర్పును ప్రచురించాలని ఆదేశించింది. ఒక పౌరుని స్వేచ్ఛను సమర్థిస్తూ ఒక న్యాయస్థానం ఇచ్చిన తీర్పు ఎవరికీ ఎటువంటి హాని కలిగించజాలదు అని హైకోర్టు తన ఆదేశంలో పేర్కొంది. బ్రిటిష్ పాలకులతో తాను సాగించిన పోరాటంలో ఒక భాగంగా గాంధీజీ నవజీవన్ ట్రస్ట్ ప్రెస్ నుంచే యంగ్ ఇండియా, హరిజన్ పత్రికలను ప్రచురించారు. భూమిపుత్ర కేసును నవజీవన్ ట్రస్ట్ ప్రెస్ ఒక చిన్న పుస్తకంగా ప్రచురించింది. పోలీసులు ఆ ప్రెస్పై విరుచుకుపడ్డారు. దానికి తాళాలు వేశారు. ఆరు రోజుల పాటు మూసివేశారు. నవజీవన్ ప్రెస్ గుజరాత్ హైకోర్టులో కేసు పెట్టింది. తాను ముద్రించే వాటినన్నిటినీ సెన్సారుకు పంపడానికి అంగీకరిస్తే ప్రభుత్వం ఎటువంటి చర్య తీసుకొనబోదని ఒక దశలో సూచనలు వచ్చాయి. స్వాతంత్ర్య సముపార్జనకై జాతిపిత గాంధీ మహాత్ముడు నెలకొల్పిన ఈ సంస్థకు స్వతంత్ర భారత ప్రభుత్వం తాళాలు వేయడం ఇదే మొదటిసారి అని ప్రెస్ మేనేజర్ జితేంద్ర దేశాయ్ ఎంతో బాధపడ్డారు. కాంగ్రెస్కు చెందిన కొద్దిమంది లాయర్లు నవంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో కర్ణాటక రాష్ట్ర న్యాయవాదుల మహాసభ నిర్వహించారు. పేద వర్గాల ప్రజలకు న్యాయవాద సహాయాన్ని సమకూర్చే సందర్భాన్ని పురస్కరించుకుని ఈ మహాసభ ఏర్పాటు చేసినట్లు వారు ప్రకటించారు. రాష్ట్ర ప్రభుత్వం లక్ష రూపాయలు మంజూరు చేసింది. సభా నిర్వాహకుల ఆంతర్యం ఏమిటంటే ఆత్యయిక పరిస్థితిని సమర్థిస్తూ ఒక తీర్మానం చేయడం. కాంగ్రెస్ను బాహాటంగా వ్యతిరేకించే పలువురు న్యాయవాదులను ప్రతినిధులుగా చేర్చుకోవడానికి నిరాకరించారు. పద్దెనిమిది వందల మంది న్యాయవాదులలో ఆరు వందల మంది మాత్రమే హాజరయ్యారు. సుప్రీంకోర్టులో అపీలు గెలిచినందుకు శ్రీమతి గాంధీని అభినందిస్తూ ఒక తీర్మానం ప్రవేశపెట్టారు. కానీ చిత్రం, తీర్మానానికి అనుకూలంగా పది ఓట్లు మాత్రమే వచ్చాయి. నాలుగు వందల తొంభై ఓట్లు వ్యతిరేకంగా వచ్చాయి. ఇది కర్ణాటకలో జరిగిన ఒక సంఘటన మాత్రమే. కానీ దేశమంతటా న్యాయవాదుల ధోరణి ప్రభుత్వం మీద నిప్పులు జరుగుతున్నట్టుగానే ఉంది. బార్ రూమ్లలో న్యాయవాదులు ఆత్యయిక పరిస్థితిని దాన్ని అడ్డం పెట్టుకుని ప్రభుత్వం సాగిస్తున్న చర్యలన్నిటినీ బహిరంగంగానే ఖండించారు. రాగల పరిణామాలను లెక్క చేయకుండా కొందరు న్యాయవాదులు చట్టబద్ధమైన పరిపాలనా సముద్ధరణకే పోరాటం ప్రారంభించారు. పలువురు న్యాయమూర్తులు కూడా, వీరిలో హెచ్చుమంది హైకోర్టులకు చెందిన న్యాయమూర్తులు, అధికార వర్గాల అభ్యర్థనలను లక్ష్యపెట్టడం మానివేశారు. ఉదాహరణకు ఒక సంఘటన. శ్రీమతి పద్మాదేశాయ్ తన మామగారైన Morarji Desai తో ఇంటర్వ్యూ సంపాదించడం కోసం కోర్టులో దావా వేశారు. మిసా డెటెన్యూల నిర్బంధానికి సంబంధించిన నిబంధనలు కోర్టులో వారికి లభించలేదు. ఢిల్లీ గెజిట్ వాటిని ప్రచురించింది. కానీ ప్రతులన్నీ అయిపోయాయి. దృఢచిత్తులైన ఇరువురు న్యాయమూర్తులు రంగరాజన్, అగర్వాల్ ఆమె పిటిషన్ను పరిశీలించి పాలనా విభాగం జారీ చేసే రహస్య ఉత్తర్వుల చట్టాన్ని ఎంతమాత్రం అధిగమించజాలవని ఖచ్చితంగా పేర్కొని డిటెన్యూలతో ఇంటర్వ్యూలు, ఉత్తర ప్రత్యుత్తరాలపై ఆంక్షలు విధిస్తున్న నిబంధనలను కొట్టివేశారు. ఎస్డి శర్మ సతీమణి శ్రీమతి సత్యశర్మ పిటిషన్పై కూడా కోర్టు ఇదే విధంగా తీర్పు ఇచ్చింది. ఆత్యయిక పరిస్థితుల్లో సైతం పాలనా విభాగం జారీ చేసే ఉత్తర్వులకు చట్టపరమైన సమర్థన ఉండాలని కోర్టు స్పష్టం చేసింది. భీమ్సేన్ సచార్ లేఖపై సంతకం చేసిన వారిలో శ్రీ ఎస్డి శర్మ కూడా ఒకరు. alahabad high court ప్రధాన న్యాయమూర్తి కేబీ ఆస్థానా ఒక ప్రొఫెసర్ నిర్బంధం పట్ల తీవ్ర అభ్యంతరం తెలిపారు. కేవలం ప్రభుత్వం చేసిన ఒక నిరంకుశ ప్రకటన మాత్రమే వ్యక్తుల అరెస్టుకు తగిన ఆధారం కాజాలదని ఆయన అన్నారు. మహారాష్ట్రలో డిటెన్షన్లకు సంబంధించి నిబంధనల ఉత్తర్వులో ఆహారం, ఇంటర్వ్యూలు, వైద్య సౌకర్యాలకు సంబంధించిన క్లాజులను బొంబాయి న్యాయమూర్తులు జేఆర్ విమద్లాల్, పిఎన్ షా కొట్టేశారు. ఆ సందర్భంగా ఇచ్చిన తీర్పులో వారు ఇలా అన్నారు: డెటెన్యూ అంటే శిక్ష విధించబడిన వ్యక్తి కాదు. నిర్బంధించే అధికారం వేరు, శిక్ష విధించే అధికారం వేరు. డెటెన్యూపై విధించే పరిమితులు కనీసమైనవిగా ఉండాలి. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే ఎపిసోడ్లో వింటారు.
Vyus యూట్యూబ్ ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.